దాంట్లో అదొకటి.
హ్మ్.
అలా తంతున్నప్పుడు బుడమేరు వాటర్ బయటికి వెళ్ళలేక వెనక్కి తంతున్నప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
ఉబ్బిపోతుంది గట్టు, అది కట్ అవుతోంది.
అవును.
ఆ కట్ అవుతున్నప్పుడు ఈ వెలగలేరు గేట్లు ఎత్తుతున్నప్పుడు ప్రజలని ఎలర్ట్ చేస్తే సింపుల్ పరిష్కారం.
యెస్. అవును. హ్మ్.
అంటే ప్రజలకి తెలుసు, లేదా అప్పటికప్పుడైనా అందుకుంటారు.
అవును.
కింద ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చినాయి, ప్రతి ఇంటికి 8 అడుగుల నీళ్ళు వచ్చినాయి బ్యాక్ సైడ్.
యెస్. అవును. అవును.
ముందున్నటువంటి ప్రాంతాల్లో 5 అడుగుల నుంచి 6 అడుగుల దాకా వచ్చినాయి. ఆ నీళ్లు వస్తాయి అని తెలిసినప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు తీసుకెళ్లి డాబా పైన పెట్టుకుంటారు.
హ్మ్. అవును.
వర్షంలో తడిసినా పర్లేదు కదా అనుకుంటారు. లేదా కొంతమందికి పై ఫ్లోర్లు ఉన్నాయి పెట్టుకుంటారు.
హ్మ్.
లేదా ముందు అక్కడి నుంచి వెళ్ళిపోతారు విలువైన వస్తువులు తీసుకుని. ఇక్కడ లోపం జరిగిందల్లా ఏంటంటే వాళ్ళకి ఇంటిమేట్ చేయకపోవడం వల్ల.
హ్మ్.
ఇప్పుడు మనం ఈ డిబేట్ చేసిన తర్వాత ఎవరో ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడిచ్చి మాకు రాత్రిపూట 2:30కో 3ంటికో మైకులో అనౌన్స్ చేశారు అనేటువంటివి చెప్పిస్తున్నారు.
హ్మ్. ఆ!
ఇక్కడ పాయింట్ ఏంటంటే సాయంత్రం 6 గంటలకి కట్ట తెగినాయి, సాయంత్రం 4:30 5ంటికి అక్కడ ఓపెన్ చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడి నుంచి విజయవాడలో నీళ్లు రావడానికి ఉదయం తెల్ల 8 గంటలకు వచ్చింది ఉడా కాలనీ అటేరియాలకి, రాజీవ్ నగరు అటేరియాలకి ఇంకొక గంటన్నర ముందు వచ్చింది.
హ్మ్.
అంటే దాదాపు 10-12 గంటలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈలోపు అనౌన్స్మెంట్స్ ఎవరు చేశారు? మనం టీవీ